మెగాస్టార్ చిరంజీవి నటించిన అంజీ సినిమా కొద్ది రోజులుగా హాట్ టాపిక్ అవుతుంది. ఎందుకంటే ఇటీవలి కాలంలో డివోషనల్ టచ్ ఉండి గ్రాఫిక్స్ బాగా ఉంటే ప్రేక్షకులు ట్రాన్స్ లోకి వెళ్లిపోయి ఆ సినిమాకి సూపర్ పాజిటివ్ టాక్ చెప్తున్నారు. అఖండ, హనుమాన్ ఈ సినిమాలన్నిటి విషయాల్లో అది జరిగింది. ఇప్పుడున్న టెక్నాలజీని వాడుకుని అలాంటి సినిమాలు రూపొందిస్తున్నారు మేకర్స్. అయితే టెక్నాలజీ లేని రోజుల్లోనే అడ్వాన్స్ కాన్సెప్ట్ తో దివంగత స్టార్ దర్శకులు కోడి రామకృష్ణ అంజీ అనే సినిమా రూపొందించారు. ఆ సినిమాలో గ్రాఫిక్స్ అద్భుతంగా ఉంటాయి. క్లైమాక్స్ అయితే గూస్ బంప్స్ తెప్పిస్తుంది అనడంలో సందేహం లేదు. ఈ టైంలో వచ్చుంటే ఖచ్చితంగా అంజీ పెద్ద హిట్ అయి ఉండేదనేది చాలా మంది నెటిజన్ల అభిప్రాయం. ఏదేమైనా చిరంజీవి చేసిన సినిమాల్లో అంజీకి ప్రత్యేక స్థానం ఉందనేది వాస్తవం. ఇదిలా ఉండగా అంజీ సినిమాకి ఫస్ట్ ఆప్షన్ చిరంజీవి కాదట. ఈ సినిమా కోసం ఇంకో స్టార్ హీరోని సంప్రదించారట. అతను మరెవరూ కాదు, వెంకటేష్. ముందుగా వెంకటేష్ కి కోడి రామకృష్ణ అంజీ దేవీపుత్రుడు కథలు వినిపించారు. వెంకటేష్ కి రెండు కథలు నచ్చాయి. దీంతో అంజీని ముందుగా వెంకటేష్ తో చేయాలనుకున్నారు కోడి రామకృష్ణ. కానీ నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డి అనుకోకుండా చిరంజీవికి అంజీ కథ గురించి చెప్పారు. అది చిరుకి నచ్చింది. దీంతో వెంకి దేవీపుత్రుడు కథని ఓకే చేశారు. వాస్తవానికి అంజీ షూటింగ్ ముందుగా మొదలైంది. కానీ తర్వాత అనేక సమస్యలు రావడంతో ఆ సినీ నటుడు షూటింగ్ మధ్యలో ఆగిపోయింది. ఈ క్రమంలో కోడి రామకృష్ణ వెంకటేష్ తో దేవీపుత్రుని సెట్స్ పైకి తీసుకెళ్లి కంప్లీట్ చేశాడు. రెండు వేల ఒకటి సంక్రాంతికి దేవీపుత్రుడు రిలీజ్ అయింది. రెండు వేల నాలుగు సంక్రాంతికి అంజీ సినిమా రిలీజ్ అయింది. కానీ రెండు సినిమాల ఫలితాల్లో తేడా లేదు.